దేవునితో సహవాసం చేయటానికి నేను మూడు విషయాలు మీకు తెలియచేస్తాను ఈ వాక్యంలో. ఏ విధంగా మనము దేవుని సహవాసంలో ఉండగలమో, ఏ రీతిగా మనము ఆయన సహవాసంలో ఉంటామంటే, మొట్టమొదటిగా ఎల్లప్పుడూ దేవుణ్ణి వెతుకు వారంగా ఉండాలి. మొదటి పాయింట్, దేవుణ్ణి వెతికేటువంటి వారంగా ఉండాలి. ఏ విధంగా అంటే వాక్యములో ఉంది, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడుతుందని దేవుడు చెప్తున్నాడు. దేవునితో సహవాసం చేసేటువంటి వారు ఎవరిని వెతుకుతారంటే దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకుతారు. ఆ విధంగా వెతికినటువంటి వారు మనము లూకా సువార్తలో చూస్తున్నాము, జకరియా ఎలిజబెతులు. జకరియా ఎలిజబెతులు దేవుణ్ణి వెతికినటువంటి వారు, దేవుని బిడ్డలు. ఎలా చెప్పగలమంటే జకరియా ఎలిజబెతులు ఇద్దరు కూడా వారు ప్రార్థనా పరులు. అక్కడ ఉంది ప్రార్థనా పరులు, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేటువంటి వారు. అంతేకాకుండా దేవుని యొక్క సమస్తమైన ఆజ్ఞల చొప్పున నడుచుకున్న వారు, అనగా వాక్యము, వాక్యాన్ని ప్రేమించేవారు, దేవుని దృష్టికి నీతులు మంతులై ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. జకరియా ఎలిజబెతులు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. మూడోదిగా చూస్తే దేవుడు వారి జీవితంలో సంతోషమును మహానందమును కలిగించెను. ఎలాంటి సంతోషం అంటే ఏలియా యొక్క ఆత్మయు శక్తి కలిగిన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ప్రభు మార్గమును సరళం చేయుడని ఎలుగెత్తి చెప్పినటువంటి బాప్తిస్మిచ్చి యోహాన్ని దేవుడు వారికి వరదానంగా ఇచ్చాడు. మొట్టమొదటిగా యేసు ప్రభు కంటే ముందుగానే బాప్తిస్మిచ్చి యోహాను ఏం చెప్పాడంటే, దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని చెప్పి ఎలుగెత్తి చెప్పినటువంటి గొప్ప దైవజనుడు మరి బాప్తిస్మిచ్చి యోహాను. వారి తల్లిదండ్రులు జకరియా ఎలిజబెత్తులు ఎల్లప్పుడూ దేవుణ్ణి వెతికినటువంటి వారుగా ఉంటున్నారు. రెండోదిగా చూస్తే దేవునితో సహవాసం చేయటానికి మనము రెండవ అంశం ఏంటంటే దేవుని వాక్యమును ధ్యానించుట. ఏ విధంగా అంటే కీర్తనలో ఒకటో అధ్యాయంలో రెండో వచనంలో ఉంది. అక్కడ ఏముంది? దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చూడండి, దేవునితో సహవాసం చేయాలంటే వాక్యము ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉంది. కాబట్టి దేవుని వాక్యము శుద్ధి చేసే శక్తి ఉంది, అది నిన్ను పవిత్రపరుస్తుంది. అనగా దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించి దానికి లోబడినప్పుడు దేవుని వాక్యము నీలో పనిచేస్తుంది, క్రియ చేస్తుంది. ఒకసారి ఒక మిషనరీ గారు సువార్తను విని, మిషనరీ గారు దేవుని వాక్యం చెప్తుంటే ఒక ఆమె ప్రభుని నమ్ముకుంది. ప్రభుని నమ్ముకొని యేసుక్రీస్తు ప్రభుని నూతనంగా తెలుసుకునింది. మరి మిషనరీ గారు కొన్ని బైబిల్ తరగతులు నిర్వహించేటువంటి వారు. ఆ నూతనంగా నమ్ముకున్నటువంటి విశ్వాసి ఆ బైబిల్ తరగతులు కూడా హాజరైంది. హాజరైతే ఆమెలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈ మిషనరీ ఎంత వాక్యం చెప్పినా కూడా మర్చిపోతుంది, జ్ఞాపకం ఉండడం లేదు. వాక్యం చెప్తున్నాడు, బైబిల్ తరగతులకు వస్తూనే ఉంది, కానీ ఆమె ఆ బోధకుడు మిషనరీ గారు చెప్పే వాక్యం అంతా కూడా మర్చిపోతా ఉంది. అప్పుడు మిషనరీ గారు అన్నారంట, మరి నువ్వు మర్చిపోతున్నావమ్మా, నేను ఎంత చెప్పినా వాక్యము గుర్తుండడం లేదు, మరి నీటిని వడపోసిన జల్లెడు గుర్తుకొస్తుంది. అంటే జల్లెడులో నీళ్లు నీళ్లు పోసినప్పుడు ఎంత వృధా అయిపోతుందో ఆ విధంగా నువ్వు జ్ఞాపకం పెట్టుకోవటం లేదు అని చెప్పి మరి అంత అన్నాడు. అంటే నీరు నీరు వడ వడబోసేటువంటి ఆ జల్లెడలో నీళ్లు పోసినట్టుగానే ఉంది, నువ్వు మర్చిపోతున్నావు, నీకు జ్ఞాపకం ఉండడం లేదంటే ఆమె నింది, అయ్యా ఆ నీరు జల్లెడలో పడినప్పుడు ఆ జల్లెడ ఏమవుతుంది? శుభ్రపరుస్తుంది. మీరు చెప్పింది కరెక్టే, నాకైతే గుర్తుండడం లేదు, కానీ నీళ్లు ఆ జల్లెడలో పడినప్పుడు ఆ నీరు ఏం చేస్తుందంటే జల్లెడిని పవిత్రపరుస్తుంది, శుభ్రం చేస్తుంది. నాకు మతి మరుపున్న మాట నిజమే, కానీ మీరు చెప్తున్నటువంటి బైబిల్లో సత్యాలు చెప్తున్నప్పుడు నేను కూడా మీ మాటల వల్ల పవిత్రపరచబడుతుంటున్నాను. ఆ జల్లెళ్ళలో ఆ జల్లెళ్ళలో నీళ్లు పోసినప్పుడు నీరు ఆ జల్లెడిని పవిత్రపరిచినట్టుగా మీ మాటలు, మీ వాక్యాలు నన్ను పవిత్రపరుస్తుందనే సత్యాన్ని ఆమె వెల్లడి చేసింది. ఆమెలో మతి మరుపు ఉన్న మాట నిజమే, కానీ ఆ మిషనరీ చెప్పేటువంటి వాక్యాల ద్వారా, బైబిల్ సత్యాల ద్వారా ఆమె హృదయము పవిత్రపరచబడుతుంది. ప్రేమైనటువంటి వార్లరా, కాబట్టి దేవుని వాక్యం అనేది మనల్ని పవిత్రపరుస్తుంది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని మనంలో ఉంచుకోవటం అనేది చాలా ప్రాముఖ్యము. వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు వాక్యము హృదయంలో మన హృదయాన్ని పవిత్రపరుస్తుంది. అందుకే వాక్యంలో ఉంది, కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంది, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. కింద పదకొండవ వచనంలో ఉంది, అక్కడేముందంటే యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. మనం ఏ విధంగా శుద్ధి చేయబడతామంటే, ఈ లోక మాలిన్యము, ఈ లోకంలో ఉన్న మాలిన్యం నీకు అంటకుండా ఉండాలంటే ఎవరైతే వాక్యమును జాగ్రత్తగా చూచుకుంటారో, మరి ఎంతమంది మీరు ఇంటికి ఇంటికి వెళ్ళి వాక్యాన్ని జాగ్రత్తగా చూచుకుంటున్నారు?
వాక్యం కొన్నిసార్లు ఎక్కడ పెడుతున్నారు? ఎక్కడుంది? నీ హృదయంలో ఉందా లేదా గమనించుకోండి. ప్రియమైనటువంటి వారులారా, మరి దేవుని వాక్యం యొక్క శుద్ధీకరించే శక్తి మరి బాగా పనిచేస్తుంది మన హృదయంలోనే. వాక్యం ఎక్కువగా పనిచేసేది ఎక్కడంటే, నువ్వు జాగ్రత్తగా విన్నప్పుడు, వాక్యాన్ని పరిశీలించి చదువుకున్నప్పుడు ఆ యొక్క వాక్యము నీ యొక్క హృదయంలోనే పనిచేస్తుంది ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి వాక్యాన్ని మనము ధ్యానించేటువంటి వారంగా ఉంది. మూడోదిగా చూసినట్లయితే ఈరోజు సువార్త పాఠంలో మనము చూస్తున్నాము, దేవునితో సహవాసం చేయటానికి మూడవ అంశం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించుట. మొదటిగా చూసినట్లయితే ఏం చెప్పానంటే ఎల్లప్పుడూ దేవుణ్ణి వెతకాలి. రెండోదిగా దేవుని వాక్యమును ధ్యానించాలి. దేవునితో సహవాసం చేయటానికి మూడవ అంశం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించుట. ఈరోజు మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాం, ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకాయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలెనది. ఇది ముఖ్యమైనది మొదటినైన ఆజ్ఞ. చూడండి, దేవుణ్ణి ప్రేమించుట అనేది దేవునితో సహవాసం చేయటానికి ముఖ్యమైనటువంటి ఆజ్ఞను అనుసరించాలి. ఇక్కడ ఉంది, ఇది ముఖ్యమైనది మొదటి మొదటిదినైనా ఆజ్ఞ. ఇది ఆజ్ఞ. దేవుడు ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏంటంటే నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ఎలా ప్రేమించాలంట? నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించాలి. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించేవాడు దేవునికి ఇష్టంగా జీవిస్తాడు కానీ దేవునికి ఆయాసకరంగా జీవించడు. దేవుణ్ణి ఆయాస పెట్టడు. అందుకే భక్తుడు అంటాడు, నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు అంటాడు, నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉంటే దాన్ని నా యొద్ద నుండి తొలగించు. దేవుని ప్రేమించువారు దేవునికి ఆయాసకరమైనది ఏది కూడా చేయుడు. మరి తను తాను సరి చేసుకుంటాడు. మరలా మరలా పాపం చేసి దేవుణ్ణి దుఃఖ పెట్టాడు. ఆ విధంగా చేసిన వ్యక్తి ఎవరు తెలుసా? ఎవరు? దావీదు. దావీదు వాక్యంలో ఉంది, బెర్షెబా, ఊరియా భార్య అయినటువంటి బెర్షెబాతో బెర్షెబా విషయంలో తప్ప తన జీవితంలో మళ్ళీ ఎప్పుడు కూడా పాపము చేయలేదంట. ఇంకెప్పుడు పాపం చేయలేదు, దేవుణ్ణి దుఃఖపెట్టలేదు, దేవునికి ఆయాసకరంగా జీవించలేదు. అందుకే దావీదు దేవునికి ప్రియుడుగా ఉన్నాడు, నా హృదయానుసారుడు.
ఎవరంట? దావీదు. దేవుని దేవుని హృదయానుసారుడిగా దావీదు ఉండటానికి కారణం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తి. ఒక వాక్యంలో అంటాడు, నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను. చెప్పగలమా మనం ఈ మాట? మనము దావీదు అంటున్నాడు, నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుణ్ణి ప్రేమించుచున్నాను. మరి మీరు ప్రేమిస్తున్నారా సంగమా? దేవుని పట్ల ఎంతవరకు ప్రేమ ఉంది? ఒక వాక్యంలో దేవుడు అంటాడు, నన్ను ప్రేమించేవాడు తన భార్యనైనను, తన బిడ్డలనైనను, తన తల్లిదండ్రులనైనను, అన్నదమ్ములనైనను ఎవరిని కూడా నాకంటే ఎక్కువగా ప్రేమించకూడదు, ప్రేమించకూడదు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ఈ ఆజ్ఞని పాటించేటువంటి వారంగా ఉండాలి. మరి దావీదు మరణకాలము సమీపించినప్పుడు తన కుమారుడైనటువంటి సొలొమోను పిలిచి ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, లోకులు పోవలసిన మార్గంలో నేను వెళ్తున్నాను నాయనా సొలొమోను, నేను చెప్పే మాట విను. నువ్వేం చేయాలంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, దేవుని కొరకు నువ్వు మహిమకరంగా వాడబడాలంటే ఏం చేయాలంటే ఒక ఆజ్ఞ ఇస్తాడు దావీదు. దేవుని కట్టడలను, ఆయన విధులను, శాసనములను గైకొనుము. అనగా దేవుణ్ణి ప్రేమించు. దేవుణ్ణి ప్రేమించువాడు, మొదటి యోహాను రాసిన పత్రికలో ఉంది, నా ఆజ్ఞలు గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. ఇదే మాట అంటాడు దావీదు సొలొమోనుతో. నువ్వు దేవుణ్ణి ప్రేమించాలంటే ఏం చేయాలంటే ఆయన కట్టడల్ని, ఆయన శాసనములను, ఆయన వాక్యాన్ని, ఆయన ఇచ్చిన విధులను అనుసరించు, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి ఉంది. మరి ఈ వాక్య భాగం ఎక్కడుంది? మత్తయిలో మనం చూచినటువంటి ఇరవై రెండో అధ్యాయంలో యేసు ప్రభు ఈరోజు చెప్పినటువంటి ఆజ్ఞ, ముప్పై ఏడవ వచనంలో ఉన్నటువంటి ఆజ్ఞ ద్వితీయోపదేశ కాండానికి వస్తే ఆరో అధ్యాయం ఐదవ వచనంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట అక్కడ ఉంది. నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాని ప్రేమించవలెను. ఎక్కడుంది? ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో ఉంది. మరి అక్కడ కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు విధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆజ్ఞ. వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు దరిదాపుకు వచ్చేసారు, ఆ కొండ వరకు వచ్చేసారు, దేవుడు చెప్పినటువంటి వాగ్దాన భూమికి వచ్చేసారు. అప్పుడు దేవుడు ఏమో అంటే ఈ మాట చెప్పాడు, నీ దేవుడైన యెహోవాని నువ్వు మరువకూడదు, ఆయన పూర్ణ హృదయంతో ప్రేమించాలి అని చెప్పి ఒక మంచి ఆజ్ఞను దేవుణ్ణి గద్ద గద్ద తన రెక్కల మీద ఏ విధంగా అయితే తన బిడ్డల్ని మోసిందో, ఈ నలభై సంవత్సరాలు నేను మిమ్మల్ని మోసుకుంటూ వచ్చాను. కాబట్టి మీరు ఇప్పుడు పాలు తేనెలు ప్రవే ఇచ్చేటువంటి దేశంలోనికి మీరు ప్రవేశించబోతున్నారు. ఆ దేశంలో మీరు అడుగు పెడుతున్నారు. ఎందుకంటే అక్కడ రకరకాలైనటువంటి జాతుల వారు, మనుషులు, అన్య అన్యులుంటారు. అన్యుల మధ్యలో మీరు సాక్ష్యంగా ఉండాలంటే మీరు నన్ను మర్చిపోకూడదు. నా వాక్యాన్ని, నా కట్టడల్ని అనుసరించాలి. అదే నన్ను ప్రేమించుట. నీ దేవుడైన యెహోవాను ప్రేమించమని దేవుడు చెప్పినప్పుడు అయితే వారు ఆ రీతిగా చేసి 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 చేసినట్టుగా చేయకుండా చేసినట్టుగా ఉన్నారు. కాబట్టి మరి ఆ తర్వాత దేవుని యొక్క శిక్షకు వారు పాత్రులైనారు. కానీ ఇక్కడ ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదవ వచనంలో దేవుని బిడ్డలారా, ఈరోజు అద్భు అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి వాక్యం, నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. ఎలా ప్రేమిస్తాం? ఆదివారం ఒకరోజు చర్చికి వస్తే చాలా, ఏదో మనకు వచ్చింది రాబడిలో కొంత దేవునికి ఇచ్చేస్తే సరిపోతుందా? అలా కాదు. పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమించాలి. ఎలా ప్రేమిస్తామనేది కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను. ఆ కిందనే ఉంది. అక్కడ ఏముందంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండాలి. దేవుణ్ణి ప్రేమించడం ఎలా అంటే, ఆయన ఇచ్చినటువంటి ఆయన మాటలు ఎక్కడ ఉండాలంట? నీ హృదయంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండోదిగా, నీవు ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు మరి వాటిని గురించి మాట్లాడాలి. దేవుని మాటల గురించి అంట మొట్టమొదటిగా నీ హృదయంలో ఉండాలి. రెండోదిగా ఆ మాటల గురించి మాట్లాడాలి, దేవుని మాటల గురించి మాట్లాడాలి. యోహాను సువార్తలో మనం గాని ఇరవై ఇరవై ఒకటో అధ్యాయంలో వాళ్ళు ఇద్దరు శిష్యులు దేవుని మాటల గురించి మాట్లాడుకుంటూ ఎమ్మాయి అనేటువంటి గ్రామానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. రెండు ఇద్దరు ఇద్దరు మాట్లాడుకుంటూ శిష్యులు వెళ్తూ ఉంటే వారిద్దరు దేవుని మాటల గురించి మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలోనికి వస్తాడు. వచ్చి వాళ్ళని అడుగుతారు, మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు చెప్ వాళ్ళు చెప్తారు, నజరేయుడైన యేసుక్రీస్తుని గురించి మేము మాట్లాడుకుంటున్నాం. ఆయన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? ఆయన పునరుద్ధానుడై లేచాడు. ఆ సత్యాన్ని గురించి మేము మాట్లాడుకుంటున్నాం. వారిద్దరూ మాట్లాడుకుంటుంటే వారి మధ్యలోకి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. రెండోదిగా దేవుని ప్రేమించుట అంటే ఏంటంటే దేవుని మాటలు మనము ధ్యానించాలి, దేవుని మాటల గురించి మనం మాట్లాడుకోవాలి. మూడోదిగా నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవుల మీదను వాటిని వ్రాయాలి.
మొట్టమొదటి ఏం చెప్పాను? దేవుని మాటలు, దేవుని ప్రేమించినప్పుడు అవి నీ హృదయంలో ఉండాలి. రెండోది, దేవుని మాటల గురించి మనము మాట్లాడుకోవాలి. మరి నీ ఇంటి ద్వారముల మీద నీ గౌన్ల మీద వాటిని వ్రాయ. నేను పాస్టర్ కాబట్టి చాలా మంది ఇండ్లకు వెళ్తూ ఉంటాను. నేను వెళ్ళినప్పుడు ఆ ఇండ్లలో నేను చూసేది ఏంటంటే వాక్యాలు చూస్తూ ఉంటాను, రకరకాలైన వాక్యాలు. ఆ అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. మరి ప్రే ప్రేయర్స్కి వెళ్ళినప్పుడు, ఏదన్నా కుటుంబాలు దర్శించినప్పుడు ప్రతి ఇంటిలో వాక్యాలు. ఈ వాక్యం నాకు అర్థమైందంటే, అర్థమైన విషయం ఏంటంటే, మీ ఇంటిలో ఉన్నటువంటి దేవుని వాక్యాల్ని మీరు పెట్టుకోవటం వల్ల దాని అర్థం ఏంటంటే మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు? దేవుణ్ణి ప్రేమిస్తారు. ఇంకొక మంచి వాక్యం ఉంది, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము. మంచి వాక్యాలు, రకరకాలైన వాక్యాలు ఫ్రేమ్లు వేసి పెట్టి నేను చూసినప్పుడు చదువుకుంటా ఉంటాను, ఆ వాక్యాలు చూస్తూ ఉంటాను. చక్కగా ఫ్రేమ్లేసి అద్భుతమైనటువంటి వాక్యాల్ని మరి దేవుడు చెప్పాడు ఇక్కడ, నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌల మీదను వాటిని రాయవలను. కాబట్టి దేవుని తనను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి వారికి దేవుడంట ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో ఆయన్ని ప్రేమించు వారిని వెయ్యి తరముల వరకు కృప చూపువాడై ఉన్నాడు. వెయ్యి తరాల వరకు దేవుడు కృప చూపిస్తాడు. దేవుని లోబడి దేవుని ప్రేమించు వారిని దేవుడు వెయ్యి తరాల వరకు ఆదుకుంటాడు. ఆ వాక్యాన్ని మనం ద్వితీయోపదేశ కాండములు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం కానీ చూసినట్లయితే, చివరిగా ఆ వచనాన్ని చూచి మనం ముగించుకుందాం. ఇది చాలా దేవుని ప్రేమించుట గురించి చెప్తున్నటువంటి వచనము. ద్వితీయోపదేశ కాండములు ఏడు తొమ్మిదిలో ఉంది. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరముల వరకు కృప చూపువాడును, నమ్మదగిన దేవుడనియు తన్ను ద్వేషించు వారిలో ప్రతివాన్ని బహిరంగంగా నశింపచేయుటకు వారికి దండన విధించువాడను నీవు. ఒకసారి ఇంటికి వెళ్ళి ఈ వాక్యం చదువు, చాలా ఇంపార్టెంట్. ద్వితీయోపదేశ కాండములు ఏడవ అధ్యాయం తొమ్మిదిలో అక్కడ ఉంది, తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచు వాడును వెయ్యి తరముల వరకు కృపచూపు వాడై ఉన్నాడు. మీరు మన పాతకాలంలో మన పూర్వీకులు, మన తాతలు ముత్తాతలకు వచ్చే జీతం చాలా తక్కువ. కానీ అప్పట్లో మిషనరీల దగ్గర వాళ్ళు సేవ చేశారు. మీరు గుర్తు చేసుకుంటే మీలో చాలా మంది గుర్తొస్తుంది. మన పూర్వీకులు, తాతలు ముత్తాతలు మిషనరీల దగ్గర ఉండి సేవ చేశారు. వాళ్ళకి ఏం జీతం ఉండదు. దాదాపు వాళ్ళకి ఏ జీతం లేకపోయినా బిడ్డలు ఐదారు మంది ఉన్నా కూడా సరే వాళ్ళందరినీ కూడా దేవుడు ఎంతో ఆశీర్వదించాడు ఈ వాక్యం ద్వారా. వారు నిజమైన సేవ చేశారు. మన మనలోనే ఎత్తుకుంటే మన మిషనరీస్ దగ్గర పూర్వీకులు వాళ్ళు చేసిన సేవ యథార్థమైన సేవ. సంఘంలో ఒక ఎవాంజలిస్ట్గా కానీ ఒక పాస్టర్గా కానీ గతంలో సేవ చేసిన వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. వాక్యంలో ఉంది, నీతిమంతుల బిడ్డలు భిక్షమెత్తుటైనను వారి సంతానము మరి నశించుట నేను ఎన్నడూ కూడా చూడలేదు. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే దేవుణ్ణి ప్రేమించిన వారిని దేవుడంట ఎన్ని తరాలు కరుణిస్తాడంట? వెయ్యి తరాల వరకు కృప చూపిస్తాడు. కాబట్టి మనం కూడా ఈ వాక్యం ద్వారా మరి దేవుణ్ణి ప్రేమించుటకు, మరి ఆయన ప్రేమించు వారి పట్ల దేవుడు నమ్మదగిన వాడని ఇక్కడ చూస్తున్నాం. మన దేవుణ్ణి ప్రేమించు వారి విషయంలో దేవుడు వెయ్యి తరాల వరకు కృప చూపించుటకు, మరి ఆయన నమ్మదగిన దేవుడుగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు.